మేమైతే చూడండి, ప్రాంతీయ జాతరకి వచ్చినాం. Vehicles parking, bike parking. చూడండి, భోజనం చేస్తున్నారు. ఇదైతే పాస్టర్ గారి ఇల్లు. చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో చూసారా? పోలీస్ బందోబస్తు. ఇదైతే చెట్లలోనే ఉంటుందండి. చూడండి పార్కింగ్, అవన్నీ పార్కింగ్ అక్కడి వరకు మొత్తం చెట్లే. ఇక్కడ పార్కింగ్ చూసారా? అలా చూడండి, ఈ చెట్లలో కూడా ఎంతమంది పార్కింగ్ చేశారో. ఇది ఇటు ఇటు ఎట్లా వచ్చేటోళ్ళు అట్లయితే వస్తున్నారు. పిల్లలు అయితే బూరెలు కొనుక్కొని ఊదుతున్నారు. అదైతే స్కూలు. ఇక్కడ ఎంట్రన్స్, వీళ్ళైతే ఇక్కడ ఉన్నారు చూడండి. పోయేటోళ్ళు పోతుండ్రు, వచ్చేటోళ్ళు వస్తుండ్రు చూడండి. ఎంతమంది జనం ఉన్నారో చూడండి. ఈరోజు ఫస్ట్ డే. ఇలా అయితే షాపులు ఉంటాయి చూసారా? ఇలా షాపులు అయితే ఉంటాయి చూడండి. చూసారా? ఇదైతే చర్చి ఎంట్రన్స్కి వెళ్ళే రూటు. రూట్ ఇలా చూడండి. చూడండి, అక్కడ ప్రోగ్రామ్ జరుగుతుంది. దారి పొన్న ఇలా ఉన్నాయి. లోపలైతే ఎంత బాగుందో, లైవ్ నడుస్తుంది. చర్చి ఎంట్రన్స్ ఇదైతే. సైడ్కి చూడండి ఎంత మంది ఉన్నారో. ఇదైతే చర్చ్ అండి. చూడండి గ్రీనరీ ఎలా ఉందో అంతా. సైడ్కి మొత్తం చూడండి. ఇంగో చర్చి సైడ్లకైతే ఇలా ట్రీ పెట్టారు. అక్కడ సిల్వ దగ్గర అయితే వాళ్ళందరూ క్యాండిల్స్ వెలిగిస్తున్నారు. డెకరేషన్ చూడండి ఎలా చేశారు. మా బాబున్నాడు అక్కడ. ఫొటోస్ దిగే వాళ్ళు ఫొటోస్ దిగుతున్నారు. చర్చ్ అయితే చాలా బాగుంటుంది, ఫోటోషూట్ జరుగుతుంది.
ఇది మెదక్ తర్వాత రెండో చర్చి. ఫస్ట్ మెదక్, తర్వాత సిద్దిపేట. ఇక్కడైతే శిలా దగ్గర ఇట్లా క్యాండిల్స్ వెలిగించి కొబ్బరికాయలు కొడతా ఉన్నారు. అక్కడైతే జాతర జరుగుతుంది. చుట్టూ చూడండి ఎలా ఉందో. కాంపౌండ్ వల్ల మొత్తం చెట్లే ఉంటాయండి చర్చి చుట్టూరు. ఇదిగో చర్చి. జనం చూసారా? ఇంకా రేపు కూడా ఉంటుంది. మొత్తం ఫోటోషూట్ అయితే చాలా బాగా జరుగుతుంది. చర్చి దగ్గర చూడండి ఎలా కూర్చున్నారో. అయితే అక్కడి వరకు ఉన్నాయి షాప్. ఈ అమ్మాయి అయితే పూలు ఇలా జాతర జరుగుతుంది
మన స్పీకర్స్ గా, వెల్ విషర్స్ గా, గెస్ట్లుగా వచ్చినటువంటి అయ్యలని
చూసారా? పక్కకి ఎల్ఈడి పెట్టిండు.
హానా మేరీ ఇంగ్లీష్ హానా మేరీ గారు వారు వచ్చి
జాతర అయితే చుట్టుపక్కల ప్రాంతీయ వాళ్ళు అయితే అందరు వస్తారు. ఇంకా ఇలా ఉంటారు అందరూ వేసుకొని.
మమ్మల్ని కొద్దిగా కన్ఫ్యూజ్ చేసి,
నైట్ అంతా సాగుతుందండి జాతర. ఈరోజు రేపు 2 రోజులు అయితే సాగుతుంది.
సో ఎన్నికమ్మా, thank you, thank you very much. మేము ఎండలో వచ్చినప్పుడు కాగానే చాలా చక్కగా వారిని ఇంట్లో చాలా కూలింగ్ లా ఉంచడం.
చూసారా? జాయింట్ వీల్ కూడా వచ్చింది, చూస్తాను చూపెట్టండి. ఇది జనం ఎలా ఉన్నారో చూడండి.
కాకపోతే మేము ఏంటంటే జనాలకు మధ్యలో కొంత అశోక్ అయ్య గారు ఉన్నారు, వారికి వందనాలు.
చూడండి,
అయ్యగారు శరణయ్య, సరంగమయ్య, కిరణయ్య.
పక్కకైతే ఎల్ఈడీలు పెట్టారు. ఫ్రూట్ షాప్ పెట్టింది చూడండి. ఇక్కడ ఎంతమంది ఉన్నారు. ఇప్పుడైతే నైట్ 11 అవుతుంది చూడండి. ఐస్ క్రీమ్ బండి, ఫెసిలిటీ అంటే అమ్మడమే బాటిల్స్. పానీపూరి బండిలు కూడా ఉన్నాయండి ఇక్కడ. గుప్చుప్ బండిలు ఏమేమి వచ్చినాయో అన్నీ చూపెడుతున్నా. ఇక్కడైతే ఇదిగో హోటల్లో ఫుడ్ కూడా ఉందండి ఫెసిలిటీ. అందరూ చూసే ఫస్ట్ డే కాబట్టి ఇంతమంది ఉన్నారండి. చేపల బండి, ఏరోప్లేన్ బండి, రింగేసుడు, ఏరోప్లేన్ బండి. జంపింగ్ జంపక జంపక పిల్లలు చూడండి ఎలా జంప్ చేస్తున్నారు. ఏదైనా తీసుకో 100 రూపాయలు, 100 రూపాయలట. ఏదైనా తీసుకో 100 రూపాయలట. జాయింట్ వీల్ తిరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. చూసారా? ఉంది చూడండి. ఆ పిల్లలు అయితే జంప్ చేస్తున్నారు. అక్కడొకటి కారు, ఇదిగో చిన్న పిల్లల వేకింగ్, మళ్ళీ అక్కడ జంపింగ్ ఉంది.
100కి అదే డజన్ లత గాజులు చూడండి. చూసారా ఎంత మంది ఉన్నారో. చూడండి షాపులు. ఈరోజు ఫస్ట్ డేనే ఇలా ఉంది, ఇంకా రేపు సెకండ్ డే ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. బోల్పేలలు కూడా వచ్చినాయి.